మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదివినట్లయితే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవునిని ఎరుగడు. అలాగే మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనంలో కూడా మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని మనం యోహాను రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో రెండు మార్లు రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్య సందేశాన్ని కొనసాగిందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలములలో నివసించే దేవుడవైనప్పటికీ దీనులగు వారి చెంత మీరు వసించే దేవుడవు గనక ఎందరైతే విరిగి నలిగిన హృదయంతో దీనత్వంతో నిన్ను నమ్ముకొని నిన్ను ఆశ్రయించి నాయనా నీ ద్వా నీ నిన్ను గూర్చి వినబడుతున్న సంగతులు వింటూ ఉన్నారు, వారందరికీ వినుబుద్ధిని పుట్టించండి. విన్న వాక్యము గ్రహించే హృదయాన్ని ఇవ్వండి. విన్న వాక్య ప్రకారము జీవించడానికి మీ సంపూర్ణమైన సహాయ సహకారాలు అనుగ్రహించి, అలాగే నీ పక్షముగా నిలబడి నీ మాటలను బోధించడానికి నాకు సామర్థ్యం ఇమ్మని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని మనం ఈ రోజున వాక్యంలో చూసాం. ఒక రోజున వివాహమై చాలా సంవత్సరాలైనప్పటికీ పిల్లలు లేనటువంటి ఒక భార్యాభర్త ఒక నిర్ణయానికి వచ్చారు. అనాథాశ్రమానికి వెళ్ళి ఒక బిడ్డను తెచ్చుకుని పెంచుకుందాము అని.
వారు ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి అనేక మంది పిల్లలలో ఒక బాబును వారు పెంచుకుందాము అని నిర్ణయించుకుని ఆ బాబును సంతోషపెట్టడానికి మాట్లాడుతూ ఉన్నారు. బాబు, మా ఇంటికి రా, నీవు ఉండడానికి మనకి విశాలమైన ఇల్లు ఉంది, అలాగే నీవు ఆడుకోవడానికి ఒక మంచి గ్రౌండ్ ఉంది, నీవు ఆటలాడుకోవడానికి చాలా వస్తువులు ఉన్నాయి, మంచి ఆహారం మేము పెడతాము, మంచి వస్త్రాలు నీకోసం కొని ఉంచాము, వస్తావా అని అడిగినప్పుడు ఆ బాబు అంటాడు, ఇంతేనా, ఇంకేమీ లేవా అన్నాడు. అయితే ఏం కావాలి అన్నప్పుడు ఆ చంటి బాబు చెప్తూ ఉన్నాడు, ఉండడానికి, అలాగే కట్టుకోవడానికి, ఆహారం, అలాగే అవసరాలను తీర్చుకోవడానికి, ఆడుకోవడానికి కావలసినవి ఇక్కడ కూడా ఉన్నాయి. అయితే నన్ను ప్రేమించేవారు నాకు కావాలి అని ఆ బాబు కోరుకున్నాడు. ఈ రోజున మనము కూడా ఆలోచన చేస్తే గ్రీకు భాషలో నాలుగు విధాలైనటువంటి ప్రేమలు ఉన్నట్లుగా మనం చూడవచ్చు. యవనస్తులైనటువంటి అమ్మాయి అబ్బాయిల మధ్య ఉండే ప్రేమ, అలాగే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి ప్రేమ, బంధుమిత్రుల మధ్య ఉండేటటువంటి ప్రేమ, అలాగే దేవుడు మానవుల మీద చూపించేటటువంటి ప్రేమ. ఈ నాలుగు విధాలైనటువంటి ప్రేమలలో అగాపే అనే దేవుని యొక్క ప్రేమ చాలా శ్రేష్టమైనటువంటిది అని మనం తెలుసుకోవాలి. అందుకనే దేవుడు దేవుడు భూమి ఆకాశమును మహాసముద్రాన్ని ఆయన సృష్టించి ఆకాశంలో సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, గ్రహాలను అన్నిటినీ చేశాడు. అలాగే సముద్రమును, సముద్రంలో సంచరించే జలచరములన్నిటినీ కూడా ఆయన సృజించాడు. అలాగే భూమి మీద విత్తనాలు ఇచ్చేటటువంటి ప్రతి జాతి వృక్షమును, ఆకాశంలో ఎగురు ఎగిరేటటువంటి పక్షులను, నాలుగు కాళ్ళ జంతువులను, ప్రాకేటటువంటి పురుగులను, అలాగే పంట పొలాలలో ఉండేటటువంటి పశ్వాదులను అన్నిటినీ సృష్టించిన అనంతరం ఆయన మానవుణ్ణి చేసేటప్పుడు నా స్వరూపమందు నా పోలిక చొప్పున, లేక మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదుము అని దేవుడు తన పోలికలో తన స్వరూపమందు స్త్రీ పురుషులైనటువంటి ఆదాము అవ్వలను సృష్టించి వారి మీద చేతులుంచి మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని ఆశీర్వదించాడు. ఈ రోజున సృష్టింపబడిన ప్రతి వాటిని మనము పరిశీలన చేస్తే ఆకాశ పక్షులకు కానీ, భూ జంతువులకు కానీ, సముద్రంలో సంచరించేటటువంటి జీవులకు కానీ దేవుని యొక్క స్వారూప్యం అన్నది వాటికి లేదు. కేవలం మా మనిషికి మాత్రమే దేవుని వలె ఆలోచించి నిర్ణయాలు తీసుకునే జ్ఞానం, తన హృదయంలో మనస్సులో ఉన్న భావాలను వ్యక్తము చేసే భాషా పరిజ్ఞానం, అలాగే దేవుని వలె ప్రేమించే క్షమించే ఇలాంటి దైవికమైనటువంటి గుణలక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే లేక మనిషి మాత్రమే అన్న విషయం మనము తెలుసుకోవాలి. అంటే దేవుడు మనల్ని తన స్వరూపంలో చేసుకున్నాడు అంటే ఎంతగా మనల్ని ప్రేమించాడు. అలాగే ఆయనతో సహవాసం చేయడం, ఆయన మహిమను మనము కలిగి ఉండడం, ఆయనిచ్చిన అధికారంతో సృష్టిని పాలించడం, అవన్నీ కూడా మనకి దేవుడు అనుగ్రహించాడు అంటే ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడో ఇది దీనిని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ద్వితీయోపదేశకాండం గనక మనం చూడగలిగితే ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూస్తే, మీరు సర్వజనుల కంటే విస్తారమైన జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు, సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అని దేవుడు పక్షముగా మోషే ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరేదో లెక్కకు విస్తారమైనటువంటి జనాంగమని దేవుడు ప్రేమించి మిమ్మల్ని ఎన్నుకోవడం కాదు, మీరు అందరికంటే తక్కువే, కానీ ఆయనకున్నటువంటి ప్రేమను బట్టి, ఆయనలో ఉన్నటువంటి మంచితనాన్ని బట్టి మాత్రమే తన ప్రజలుగా మిమ్మల్ని కోరుకున్నాడు అని చెప్తున్నాడు.
ఈ రోజున మనం క్రైస్తవులుగా, అంటే పరలోకమందున్నటువంటి దేవునికి ఆయన రాజ్య ప్రజలుగా, ఆయన మన దేవుడుగా, మనము ఆయన ప్రజలుగా ఉన్నాము అన్న, లేక ఆ దేవుడు మనకు తండ్రిగా మనము ఆయనకు బిడ్డలుగా ఉన్నాము అన్న, మనమేమో చాలా అందమైనటువంటి వారమను, బాగా విద్యాభ్యాసము చేసిన వారమను, లేక బాగా ధనం కలిగి ఉన్నామను, జ్ఞానాన్ని కలిగి ఉన్నామను, లేక బలవంతులమను మనల్ని కోరుకోలేదు. కానీ కేవలం దేవుడు తాను కలిగి ఉన్న ప్రేమ, మంచితనం, కృపను బట్టి మాత్రమే తన బిడ్డలుగా ఉండడానికి మనల్ని కోరుకున్నాడు. అంటే ఆయన ప్రేమ మన పట్ల ఎలా ఉంచాడు అంటే శాశ్వతముగా ఉంచాడు అని మొదటి రాజుల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదో వచనం సెలవిస్తూ ఉంది. అంటే షేబా దేశపు రాణి సొలొమోనును గురించి మాట్లాడుతూ దేవుడు ఇశ్రాయేలీల పట్ల శాశ్వతమైన ప్రేమను ఉంచి నీతి న్యాయములతో పరిపాలన చేసేలాగా సొలొమోనువైనటువంటి నిన్ను రాజుగా దేవుడు వారికి అనుగ్రహించాడు అని చెప్తూ ఉన్నాడు. అంటే మన యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు గనక దేవుని బిడ్డలమైనటువంటి మన పట్ల దేవుని ప్రేమ ఒకప్పుడు ఉండి ఇప్పుడు ఉండంది కాదు, ఇప్పుడుండి భవిష్యత్తులో ఉండనటువంటిది కాదు. ఆయన ప్రేమ ఎప్పుడూ కూడా శాశ్వతంగా నిరంతరము కూడా మన పట్ల ఉంటుంది. ఉదాహరణకి పెళ్ళి కాక మునుపు తల్లిదండ్రులైన వారు పిల్లల మీద అపారమైన ప్రేమనుంచుతారు. పెళ్ళి చేసుకుంటున్నటువంటి యవనస్తుడు కూడా పెళ్ళి కాక మునుపు తన తల్లిదండ్రులే సర్వస్వంగా బ్రతుకుతారు. కానీ ఎప్పుడైతే వివాహమైందో తన భార్యను కలిసి తనతో కొనసాగుతూ ఉండగా తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమ బహుశా పిల్లలకి తగ్గిపోతూ ఉండొచ్చు. కానీ యేసు క్రీస్తు వారి చూపేటటువంటి ప్రేమ ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది అన్న సత్యం మనం తెలుసుకోవాలి.
కానీ ఈ రోజున దేవుని యొక్క ప్రేమ అపారముగా మన మీద చూపించాలి అనుకుంటే ఆయన ప్రేమను, మంచితనాన్ని, కృపను అనుభవించకుండా మనము చేసుకున్నటువంటి పాపాలు దేవునికి మనకి అడ్డుబండలుగా వచ్చేసాయి. అంటే మేఘము సూర్యుని యొక్క కిరణాలు భూమి మీద పడకుండా ఎలా అయితే అడ్డుగా వచ్చి ఆ కిరణాలు పడకుండా చేస్తాయో, అలాగే మనం చేసుకున్నటువంటి పాపాలు కూడా దేవునికి మనకి అడ్డుబండలుగా నిలుస్తూ ఉన్నాయి. అందుకని ఇశ్రాయేలీలు అంటారు, ఇదేంటి మేము ప్రార్థన చేస్తున్నాం కానీ దేవుడు ఎందుకు వినడు? మేము రక్షించమని ఆయన్ని సహాయం కోరుకుంటున్నాము కానీ ఆయన చెయ్యి చాచి ఎందుకు రక్షించడు అని వారు ప్రశ్నిస్తూ ఉంటే ప్రవక్త అయిన యెషయా అంటాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు అంటాడు. అంటే దేవుడు ప్రకటన గ్రంథంలో వయోవృద్ధుడిగా కనపడ్డాడు అంటే ఆ సంకేతం దేనిని సూచిస్తుంది అంటే ఆయన జీవిత కాలానికి మితి లేనిది, ఆయన చాలా సంవత్సరముల నుండి ఉన్నవాడు, ఆయన చాలా అనుభవము కలిగిన వాడని మనం గుర్తించాలి అని యేసుక్రీస్తు వారు నెరసిన వెంట్రుకలతో అక్కడ కనపడుతూ ఉన్నాడు. అంటే ఇప్పుడు మనిషి ముసలితనంలోనికి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా కంటి చూపును కోల్పోయి మంద దృష్టి కలిగిన వాడిగా మారిపోతాడు. అలాగే చెవులు కూడా వినికిడి శక్తిని కోల్పోయి చెవిటి వ్యక్తిగా మారిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మనము మనిషిని దృష్టిలో పెట్టుకుని దేవుడు కూడా అలా ఉంట అయిపోతాడేమో అని అనుకోవక్కర్లేదు. ఎందుకంటే ఆయన చూడకుండానట్లు ఆయన కన్నులకు మంద దృష్టి లేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులకి చెవిటతనము కలగలేదు, రక్షింపనేరకయుండునట్లు ఆయన చెయ్యేమీ కొరచగా లేదు. కానీ ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన వింటూ ఉన్నాడు, ఆయన రక్షించడానికి ఆయన చెయ్యి చాలా విశాలంగా పెద్దగా ఉంది. కానీ మనల్ని రక్షించకుండునట్లు మనం చేసుకున్న పాపాలే అడ్డుబండలుగా నిలిచాయి. అందుకని దేవుడు మనకి దేవునికి అడ్డుబండలుగా ఉన్నటువంటి ఆ పాపమును తొలగించడం కోసం ఏం చేశాడు అంటే తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు.
అందుకనే వాక్యం మనకి యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని అందు పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను మన కోసం ఒక వరముగా అనుగ్రహించెను అని ఉంది. అంటే మనము నశించిపోకుండా నిత్య జీవానికి వారసులముగా కావాలి అని. నశించిపోవడం అంటే పాపం చేసిన వ్యక్తి దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయాడు. అదే పాపము నేరంలో కొనసాగడం ద్వారా అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి వెళ్ళవలసి ఉండగా దేవుడు తన ప్రియ కుమారుని లోకానికి పంపించి మన పాపం మన శాపం ఆయన అనుభవించేలా చేసి మనల్ని పాపము నుండి దాని ఫలితంగా వచ్చే శిక్ష నుండి తప్పించి నిత్య జీవమైన పరలోకానికి మనల్ని చేర్చాలి అని ఆయన ఏం చేశాడు అంటే మనల్ని ప్రేమించి తన కుమారుని బహుమానంగా ఇచ్చివేశాడు. అందుకనే ఒక యూదుల కవి దేవుని ప్రేమను గురించి మాట్లాడుతూ అంటాడు, ఆకాశమునంతటినీ కూడా పేపరుగా మలచి, సముద్రపు నీరంతటినీ కూడా సిరాగా మార్చి, అడవిలోని చెట్లన్నిటినీ కలములుగా మలచి, ప్రతి మనిషి ఒక్కొక్క కవిగా మారి దేవుని ప్రేమను వివరించడం ప్రారంభిస్తే అలా వ్రాయబడిన పుస్తకాలకు భూమి ఆకాశము కూడా చాలదు అంటాడు. అంటే దేవునిది ఆకాశము కంటే ఎత్తైన ప్రేమ, పాతాళము కంటే లోతైనది, ఆకాశ విశాలము కంటే వెడల్పైనది కనుక దానిని కొలిచి చెప్పడం అన్నది అది చెప్పలేనంత గొప్ప ప్రేమ. మనం నిజమైనటువంటి స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు అని, తన స్నేహితుని కోసం ప్రాణం పెట్టువాని కంటే గొప్ప ప్రేమికుడు ఎవ్వరూ లేరు అని మనం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో చూడొచ్చు. మన నేను చిన్ననాటి స కాలంలో ఒక అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న సమయంలో పుట్టినటువంటి ఒక చంటి పాపకి లెట్రిన్కి వెళ్ళే ద్వారం లేకపోతే ఈ ప్రక్క భాగంలో ఒక బెజ్జం పెట్టి కవరు పెట్టేవారు. ఆ అమ్మాయికి, చిన్న పాపకు తెలియకుండానే లెట్రిన్ ఆ కవరులోనికి వచ్చి ఆ అమ్మాయి దగ్గర భయంకరమైన దుర్వాసన వచ్చేది. అంటే నేనే రోగిగా హాస్పిటల్లో ఉండగా ఆ చంటి పాప నాతో ఆడుకోవడానికి దగ్గరకు వచ్చినప్పుడు నేను రోగినయ్యుండి మరొక రోగిని ప్రేమించలేని దుస్థితిలో ఉండగా నన్ను బాగు చేయడానికి నా దేవుడు మహోన్నతమైన స్థలములలోండి దిగి నేనున్న హాస్పిటల్ గదిలోనికి వచ్చి నన్ను స్వస్థపరిచాడు. అలాగే కుష్ఠరోగి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవన్నప్పుడు, నాకిష్టమే నా కుమారుడా, నీవు శుద్ధుడవు కమ్మని ఆ కుష్ఠరోగిని ముట్టి బాగు చేశాడు. అంటే యేసయ్యదు ఎంత గొప్ప ప్రేమ అంటే మనల్ని ప్రేమించి పరలోకం నుండి భూలోకానికి దిగిరావడమే కాకుండా మనము రోమాసు రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది ఆరు నుండి పది వచనాలు గనక మనం చదవగలిగితే, నీతిమంతుని కోసం మంచివాని కోసం ఎవరైనా చనిపోవ తెగింపవచ్చును కానీ వారు ఖచ్చితంగా చనిపోతారో లేదో మనకు తెలియదు. కానీ మనం ఎలాంటి స్థితిలో ఉండగా యేసు క్రీస్తు వారు మనల్ని నిత్య నరకం నుండి తప్పించి నిత్య జీవానికి చేర్చాలి అని ప్రాణం పెట్టాడు అంటే మనం ఇంకనూ బలహీనులుగా ఉండగా, అంటే పాపము చేయడానికి నేరము చేయడానికి అలవాటు పడి ఆ పాపము మనల్ని బానిసలుగా చేసుకుని ఏలుబడి చేస్తూ ఉండగా ఆ పాపములో నుండి బయటికి రాలేని బలహీనులుగా, దేవునితో సంబంధ బాంధవ్యాలు లేనటువంటి భక్తిహీనులుగా ఉండగా, అలాగే ఆ పాపము నేరంలోనే కొనసాగుతూ మనము పాపులుగా నేరస్తులుగా ఉండగా, ఆ నేరంలోనే కొనసాగుతూ దేవునికి విరోధంగా జీవిస్తూ ఆయనకి శత్రువులమై ఉండగా, అంటే పాపములో నుండి బయటికి రాని బలహీనులం, దేవునితో సంబంధ బాంధవ్యాలు లేనటువంటి భక్తిహీనులం, అలాగే పాపములోనే కొనసాగుతూ నేరస్తులుగా, ఆ నేరంలోండి మనం కొనసాగుతూ దేవునికి విరోధస్తులుగా మనం ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి ఆయన ఏం చేశాడు అంటే మన మీదున్న పాపము నేరము అనే శిక్షను ఆయన భరించి ఆయన్ని నమ్మిన మనల్ని పాపములను క్షమించి, మనల్ని పరిశుద్ధపరిచి, మనల్ని ఈ లోకయాత్ర అంతటిలో తోడయుండి ఈ జీవితం తర్వాత నిత్య జీవమైన పరలోకం పొందుకునే వారసులుగా మనల్ని చేశాడు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే అమెరికా దేశంలో నల్ల జాతీయులు చాలా బాధలు అనుభవిస్తూ బానిసలుగా అమ్మబడుతూ బాధపడుతూ ఉన్న సమయంలో అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అబ్రాహం లింకన్ ఆ నల్ల జాతీయుల యొక్క స్వేచ్ఛ కోసం ఎంతో పోరాటం చేసి వారిని బానిసలుగా అమ్మకూడదనే చట్టాలను పుట్టించి వారి కోసం ఎంతో కృషి చేశారు. ఇది నచ్చనటువంటి కొంచెం మంది దుండగులు ఒక రోజున అబ్రహాము లింకన్ని తుపాకీతో కాల్చి చంపారు. అయితే అతని యొక్క పార్థివ దేహాన్ని తన సొంత ఇంటికి తీసుకొచ్చే క్రమంలో వేలాది మంది ప్రజలు ఆయన యొక్క దేహాన్ని చూడడానికి వస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆ వ్యాను ఆపి ఆ పార్థివ దేహాన్ని తీసుకొని వస్తూ ఉండగా ఒక నల్ల జాతి స్త్రీ తన కుమారుడిని రెండు చేతుల మీద పెట్టుకొని, కుమారుడా శ్రద్ధగా చూడు, ఆయన నీ కోసం మృతి పొందెను అని బిగ్గరగా కేకలు వేస్తూ ఉంది. ఈ రోజున కుమారుడా శ్రద్ధగా చూడు, ఆయన నీ కోసం మరణించాడు అని తన కుమారునికి అబ్రాహాం లింకన్ను చూపిస్తూ ఉంది. ఈ రోజున మనం కూడా మనల్ని ప్రేమించి మన స్థానంలో మరణించి మనల్ని నిత్య శిక్ష నుండి తప్పించి నిత్య జీవానికి చేర్చడానికి యేసయ్య మన స్థానంలో కల్వరి సిలువలో మరణించాడు గనక మనము ప్రతి దినము కూడా ఆ సిలువ వైపు చూసి యేసయ్య నన్ను ప్రేమించి నా స్థానంలో తాను మరణించాడు అని మనం ఆ విషయాన్ని ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మీరు మను మనుష్యులను ఎంతో ప్రేమించారు గనక నీ స్వరూపంలో చేసుకుని నీ అధికారం, నీతో సహవాసం చేసే ధన్యత, నీ స్వారూప్యం మీరు మాకు ఇవ్వడమే కాకుండా మా యోగ్యతను బట్టి ప్రేమించలేదు, కానీ మేము అయోగ్యులమైనప్పటికీ నీకున్న ప్రేమ, మంచితనం, కృపను బట్టి మమ్మల్ని ప్రేమించి మీకు మాకు అడ్డుబండలుగా ఉన్నటువంటి ఆ పాప రాశిని తొలగించడానికి, శిక్ష నుండి మమ్మల్ని తప్పించడానికి, నిత్య జీవానికి చేర్చడానికి నీ కుమారుని ఒక బహుమానంగా మాకిస్తే, నీ కుమారుడు మమ్మల్ని ప్రేమించి మా స్థానంలో మరణించి మా మీదున్న ఆ శిక్షను తొలగించి నీ బిడ్డలుగా, నీ రాజ్య వారసులుగా చేసినందుకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు, వారి హృదయాలలో ఈ విషయాన్ని విత్తనము వలె నాటండి. వారి బ్రతుకు దినములన్నిటా సిలువ వైపు చూసి, యేసయ్య నన్ను ప్రేమించి నా కోసం మరణించి మూడవ దినాన్న తిరిగి లేచాడు, ఆయన కోసమే బ్రతకాలి అన్న ఆలోచన మీరు పుట్టించి మీరు దీవించండి. నీ సిలువ ద్వారా ప్రతి ఒక్కరి పాపాలకు క్షమాపణివ్వండి, వారి వ్యాధులకు స్వస్థతనివ్వండి, తెగిపోయిన నీతో సంబంధం తిరిగి మీరు కలపండి. అలాగే నిత్య జీవానికి మీరు వారసులుగా చేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. voice of jesus saves అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసు క్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం.
అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.